హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను K GROUPS నుంచి శ్రీశాన్ మాట్లాడుతున్నాను. ఈ రోజు నార్మల్గా మీరు ఎక్కడికి వెళ్లకుండా మీ ఇంట్లోనే ఉంటూ మీ మొబైల్తో ఆండ్రాయిడ్ మొబైల్ ఉంటే సరిపోతుంది అనమాట. మీరు మనీ అనేది ఒక మంత్కి వచ్చేసి twenty thousand to fifty thousand వరకు మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. అది చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇక్కడ మేము పంపించే వాట్సాప్ బ్రోచర్స్ అనేది మీరు వాట్సాప్ స్టేటస్ పెట్టుకుంటే జస్ట్ మీ వాట్సాప్ ఫోన్లోనే ఫోన్లో ఉన్న వాట్సాప్లోనే స్టేటస్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. మీరు బయటికి వెళ్ళి జాబ్ చేస్తున్న వాళ్ళైనా, ఇంట్లో ఉండి ఏదైనా బిజినెస్ చేస్తున్న వాళ్ళైనా, ఖాళీగా ఉన్న హౌస్ వైఫ్స్ అయినా ఈ ఆపర్చునిటీ అనేది యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఏంటంటే ఆ ప్రాజెక్ట్ ఏంటంటే మా దగ్గర వచ్చేసి ఓపెన్ ప్లాట్స్ ఇంకా రిసార్ట్స్ ప్లాట్స్ అనేది ఉంటాయన్నమాట. మేము ఎవ్రీడే మార్నింగ్ మీకు ఆ వాట్సాప్ బ్రోచర్ వాట్సాప్లో బ్రోచర్ అనేది పంపిస్తాము. అది జస్ట్ మీరు ఏంటంటే నార్మల్గా డైలీ మార్నింగ్ అందరూ వాట్సాప్ స్టేటస్లో అన్ని పెట్టుకుంటూ ఉంటారు కదా, దాంతోపాటు ఇది కూడా పెట్టుకున్నారనుకోండి, అవి పెట్టుకున్న అంత యూజ్ ఏమి ఉండదు. మేము పంపించే బ్రోచర్ అనేది మీరు వాట్సాప్ స్టేటస్లో పెట్టుకుంటే దాంట్లో మీరు మంత్లీ వచ్చేసి twenty thousand to fifty thousand వరకు మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీ కాంటాక్ట్లో almost two hundred to three hundred members వరకు స్టేటస్ అనేది రోజు చూస్తూ ఉంటారు. దాంట్లో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి ఇంకా వాళ్ళు ల్యాండ్ పైన ఇన్వెస్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి వాళ్ళు ఎవరైనా మీ పెట్టే బ్రోచర్లో వాళ్ళకి ఇంట్రెస్టెడ్ ఉండి మన వెంచర్లో వచ్చేసి ప్లాట్ తీసుకుంటే వాళ్ళు తీసుకొని రిజిస్ట్రేషన్ అయిపోయిన నెక్స్ట్ సెకండ్లోనే మీకు అమౌంట్ అనేది ఫార్వర్డ్ చేస్తాం అనమాట. ఇంట్లో ఉండి చాలా ఈజీగా అది ఎవరైనా సరే ఉమెన్స్ అయినా మెన్స్ అయినా ఎవరైనా చేసుకోవచ్చు. ఎయిటీన్ ఇయర్స్ ఉన్న చిన్న పిల్లలు కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది బయటికి వెళ్ళి చేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ స్టేటస్ త్రూనే కాబట్టి ఈజీగా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. మీరు ఎలా అప్రోచ్ అవ్వాలి మమ్మల్ని అనుకుంటే మేము కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తామండి మొబైల్ నెంబర్ అనేది, దానికి కాల్ చేస్తే డీటెయిల్స్ చెప్తాము.